ఇదో కథ. ఇది ఎంత ఇజ్జత్ పోయే కథ అంటే, మే 4న ఓటుకు నోటు కేసు విచారణ, సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకోవాలి, వాళ్ళ పొద్దుగాలు తీసుకోవాలి. బహిరంగంగా మార్కెట్లో దొరికిన పెద్ద దొంగ ఎవరంటే రేవంత్ రెడ్డి. మీకు తెలియదా? సెబాస్టియన్ అనుకుంటా ఆయన పేరు, బహుశా ఆయన ఆడియో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మాకు సపోర్ట్ చేయి, నీకు ఆంధ్రాలో మంచి పదవి వస్తుంది అని చెప్పి ఆ రోజు బహిరంగంగా దొరికిన ఆయనే, బహిరంగంగా దొరికిన ఆయనే. ఇగో ఇక్కడ చూడుర్రి, ఇది ఉస్మానియా యూనివర్సిటీ అండి. పాపం ఉద్యమాలకు పోరాట గడ్డ అని నేను దానికంటే ఇంకా అంతకంటే ముందేంటంటే ఎంతోమంది పేద బిడ్డల జీవితాలలో వెలుగు నింపిన ఉస్మానియా యూనివర్సిటీలలో చదువుకోవడానికి ఉస్మానియా గడపదొక్కి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి వచ్చి ఉన్నత స్థాయిలో ఉన్న ఎంతోమంది జీవితాలలో బ్రతుకులు మార్చి వాళ్ళ భవిష్యత్తును మార్చి వాళ్ళ తలరాతను మార్చిన ఉస్మానియా యూనివర్సిటీలో ఓయూలో ఏం జరిగింది అంటే ఫేక్ సర్క్యులర్ షేర్ చేసిన సీఎం, ఓయూలో కరెంటు కోతలపై రేవంత్ ట్వీట్. ఇప్పుడు అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు నోటీసులు పంపిస్తారా? నేను పోలీసు వాళ్ళని అడుగుతున్నా. నాటి సర్క్యులర్ ఫేక్ అంటూ ఓయూ విద్యార్థుల ప్రకటన. ఒరిజినల్ సర్క్యులర్ షేర్ చేసిన స్టూడెంట్స్, వాళ్ళపై ఫోర్జరీ కేసులు పెట్టిన పోలీసులు. పిఆర్ సంస్థకు TSS PDCL X handle, వందలాది ఏంది బ్యాట్ అకౌంట్ సృష్టి, వినియోగదారుల ట్వీట్పై రివర్స్ అటాక్ అంటూ కూడా చూడొచ్చు. నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి దీన్ని పోస్ట్ చేస్తే ఆయన బ్లాక్ చేసేసి పూర్తి స్థాయిలో. ఇగో ఇక్కడ చూడుర్రి, ఫేక్ సర్క్యులర్ చేసిండు సీఎం, దీని మీద రాష్ట్ర డీజీపీ కేసు పెట్టాలి. నిజంగా కూడా నా మీద పెట్టినావు కదా, నా మీద పెట్టినావు కదా, క్రిషాంక్ను అరెస్ట్ చేసినావు కదా, శంకర్ మీద దాడి చేసినావు కదా, T24 సంస్థ మీద ఆయన మీద ఇబ్బందులు పెడుతున్నారు కదా. మరి ఫేక్ సర్క్యులర్ జారీ చేసినప్పుడు క్రిషాంక్కు ఒక న్యాయం, రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక న్యాయమా? దేనికోసం ఆగుతున్నారు? చేయర్రి ఫేక్ అది. అది ఉస్మానియా విద్యార్థులే చెప్తారు, ఓయూ విద్యార్థులే చెప్తారు, వాళ్ళే ప్రకటనలు చేస్తున్నారు. అరే రే రే, రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం తప్పుడు కథనాలను షేర్ చేయవచ్చట, కానీ మనం నిజాలని చెప్తే మాత్రం ఒళ్ళు మండుతుందట, వ్యవస్థతోని మనల్ని ఇబ్బందులు పెడతారట. అయ్యో ఇది రేవంత్ రెడ్డి గారి అసలి, రేవంత్ రెడ్డి గారి రాజ్యంలో నడుస్తున్నది ఏంది? ఇది నడుస్తున్నది. నేను చెప్తున్నా కదా, భయంకరంగా ఉంటుంది. చూడురి మీరే, చేసింది తప్పుడు సర్క్యులర్ చేసిండు. దీని మీద ఇప్పుడు మనం ఒక వీడియో చేయగానే రంజిత్ నువ్వు అట్లా ఎట్లా పెడుతున్నావు, నీ దగ్గర ఏం సమాచారం ఉంది, సంసారి పొక్కలెక్క మాట్లాడుతున్నారు. అందులో నిజాలు లేనిది నేను మాట్లాడిందంతా పేపర్లు వచ్చిందే. మన కళ్ళు దొబ్బినాయా లేకపోతే కేసీఆర్ పెట్టిన కంటి వెలుకు పోయి చూపెట్టుకోరు. మిత్రుడు క్రిషాంక్ ఏ తప్పు చేసిండు ఇవాళ?
క్రిషాంకు ఏ తప్పు చేసిండు? నిజాన్ని నిర్భయంగా చెప్తే కేసులా? ఛీ, ఏం చి చి చి, ఆ ఉద్యోగాలు లేకున్నా మంచిది నాకైతే. నేను అడక్క తింటే అవసరమైతే, లేకపోతే ఒక టీ కొట్టు పెట్టుకుంటా, లేకపోతే ఏదన్నా ఒక పాష్ పని చేసుకుని అయినా బతుకుతా. కానీ మరీ ఇంత దారుణంగా ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని సర్వనాశనం చేసే లాఠీ ఎందుకా మీకు? ఫేక్ సర్క్యులర్ చేసి ఈయన మీద సీఎం మీద కంప్లైంట్ చేస్తా, నేను చేస్తా. మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా? సీసీఎస్లా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా? నేను వస్తా, నేనే కంప్లైంట్ ఇస్తా. నా మీద కంప్లైంట్ చేయించింది కదా, ఎప్పటికైనా ఉంటుంది అది. ఇది ఎంత దారుణం అంటే, చోటేబాయిని ఎందుకు క్షమిస్తున్నారు? కేంద్రంలో ఉండి ఏం చేస్తున్నారు? డబుల్ ఇంజన్ సర్కారు సహకరిస్తున్నాడనే ఆర్ఆర్ ట్యాక్స్ పై మోడీకి కేటీఆర్ ప్రశ్న. మరి ఎందుకంటే నీకు తెలియదా అన్న, వాళ్ళిద్దరు దోస్తులు, వాళ్ళిద్దరు కలిసిమెలిసి ఉంటారు, బీజేపీ కాంగ్రెస్ ఒకటేనే. అది చోటే మీద, ఇది బడే మియా, బడే మియా చోటే మియా, గంతే ఏముంటాయి అలా. అన్నా నువ్వు మళ్ళీ రావాలి అని చెప్పిండు, పెద్దన్న లెక్క అని చెప్పిండు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక కాంగ్రెస్ పార్టీ చీఫ్ మినిస్టర్ మాట్లాడే భాష అది. సహకరించకపోతే ఏం చేస్తారు? ఇక.